Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. పదమూడు భాగాల లింకుని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు ఓ ప్రేమ నిన్ను చేరుకోగలనా పార్ట్ ఫోర్టీన్. అక్షరాకి చిన్నతనంలో కొంత తెలిసింది, ఆమె వదిలి వెళ్ళినప్పుడు ఇంకొంత తెలిసింది. ఈ మధ్యకాలంలో ఆమెకు ఆమె నిజస్వరూపం పూర్తిగా అక్షరాకు తెలిసింది. ఎంత కాదనుకున్నా అవని అక్షరకి అక్కే అవుతుంది. తల్లులు వేరైనా తండ్రి ఒకడే. అవని ఎంత అమాయకురాలో అక్షరకి అర్థమైంది. తాను అక్షర అని బయటపడితే అటు అవని జీవితాన్ని ఇటు గిరీశాన్ని ఆమె ఏం చేయటానికైనా వెనకాడే మనిషి కాదు. ఆమె ఎలా కోరుకుంటే అలా నడవాలి, లేదంటే మనిషి రూపంలో ఉన్న నరరూప రాక్షసి. అక్షరకి ఎలా తెలిసినా సరోజ నిజస్వరూపమైతే తెలిసింది. సరోజ గిరీశాన్ని ప్రేమించటం పెద్దలు ఒప్పుకోక గిరీశాన్ని భారతితో, సరోజాని వేరే వారికి ఇచ్చి పెళ్లి చేయటం, అప్పటికే సరోజ గర్భవతి అవటం. కొంతకాలం సరోజ చేసుకున్న భర్తతో బానే ఉండి అవని పుట్టిన తరువాత గిరీశం భారతితో అన్యోన్యంగా ఉంటున్నాడని తెలిసి సరోజ ఎలాగైనా గిరీశాన్ని చేరుకోవాలని, వారు అన్యోన్యంగా ఉండకూడదు అనేసి చాలా ప్రయత్నాలు చేసింది. కానీ సరోజ భర్త ఆమెను ఎన్నో రకాలుగా ఆపాడు. సరోజ ఆమె భర్త మంచితనాన్ని ఆసరాగా తీసుకుని తన ఇష్టానికి ఊరేగుతుంటే సరోజ భర్త అవనిని తన బిడ్డ కాదని తెలిసినా అపురూపంగానే చూసుకున్నాడు. సరోజ విచ్చలవిడితనం భర్తకు తెలిసి ఒకసారి మందలించినందుకు సరోజ భర్తని హతమార్చేసింది. ఏమీ తెలియని దానిలా రైలు పట్టాల మీద వేసి యాక్సిడెంటుగా నిరూపించింది. సరోజ భర్త నుంచి వచ్చిన డబ్బులను తీసుకుని ఆ ఊరు నుంచి బయలుదేరి అవనిని హాస్టల్లో వేసింది. తన ఇష్టానికి తిరుగుతూ గిరీశాన్ని వెంటాడటం మొదలుపెట్టింది. గిరీశానికి పుట్టిన బిడ్డను చూపిస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ నువ్వు నాకు కావాలి అని ఎన్నోసార్లు సరోజ చిరాకు పెడితే గిరీశం తన భార్యని అమితంగా ప్రేమిస్తున్నానని, ఇక ఈ జన్మకి సరోజాతో కలవటం కలవదని చెబితే సరోజ కావాలని గిరీశాన్ని వెంటాడి భారతికి భారతి కంటపడేలా చేసింది. అలా వారి మధ్య చిచ్చు పెట్టింది. భారతి ఎంతకీ వినటం లేదని ఆవేదనతో గిరీశం చెయ్యి చేసుకోవటం, అక్కడికక్కడే భారతి మరణించటం గిరీశాన్ని ఎంతో వేదనకు గురిచేసింది. ఆ సంగతి అక్షరకు తెలుసు. ఆ వయసులో అంత ఆలోచన లేకపోయినా ఇప్పుడు అక్షర వయసు ఆమె గురించి తెలిసిన విషయాలను, చిన్ననాటి విషయాలను బేరీ చేసుకుని సరోజ ఎంతలా తెగించి బతకగలదో అక్షర అంచనా వేసింది. తను బయటపడితే అమాయకురాలైన అవని కన్న తండ్రి దోషులవుతారు అని మౌనంగా అమిత్ గదిలోకి చూసింది. అమిత్ని మనసు నిండా నింపుకొని, అంతటి అందగాడికి నేను తగను, అంత చదువుకున్న వాడికి అక్షరం ముక్కరాని నేను ఎలా సరిపోతా, అందుకే భగవంతుడు నన్ను విడదీసి ఎవరికి ఎప్పుడు అని ముడివేసే ఉంటాడు. అవని చక్కగా ఉంది, అమిత్కు ఈడు జోడు, పరాయిది కాదు కదా, తన తోడబుట్టినది, చక్కగా చదువుకుంది, అమిత్కి అన్ని విధాలా సెట్ అవుతుంది. అక్షర అమిత్ని కళ్ళల్లో నింపుకుంటే అమిత్ అవనితో ఫోన్ మాట్లాడుతూ నవ్వుతూ ఉంటే ఇద్దరు చక్కగానే ఉన్నారులే అనుకుని ఆ రాత్రి ఆమె తన వారిని చూసిన ఆనందం లేక అవని అమితుల పెళ్లి తర్వాత త్వరగా జరిగి వారిద్దరూ ఆనందంగా ఒకటైతే చాలు, లేదంటే సరోజ ఎంతటి దాష్టికాన్నైనా చేస్తుంది అని ఎంతో వేదనతో ఆ రోజు నిద్రపోయింది. అక్షర ఆలోచిస్తున్న క్షణాన చిన్ని కన్నయ్య ఏడవగానే తన గత ఆలోచనలను వదిలిపెట్టి చిన్ని కన్నయ్యను ఆమె గుండెలకు పొదువుకుంది. ఆ రాత్రి ఇంట్లో ఎవరికి మనశ్శాంతి లేదు. అవని గర్భవతి ఏంటి, అమిత్ దానికి కారణమైతే అలా అనడు, అందరికీ తెలుసు. అమిత్ నేను కాదు, నేను ప్రేమించటమేంది అంటున్నాడు. అవన్నీ చూస్తే అమాయకురాలు. అసలు అమిత్ జీవితం ఏమైపోతుందో అర్థం కాని పరిస్థితిలో అందరూ ఉన్నారు. అలా మరుసటి రోజు ఉదయం అక్షర బాబుకి పాలు తాపుతుంటే అమిత్ కేకల మీద కేకలు వేస్తున్నాడు. నీలవేణి ఎందుకు కన్నా అని అంటున్నా వినటం లేదు. అక్షర బాబుని పడుకోబెట్టి వచ్చి అమిత్ కేసి చూస్తే అమిత్ మొగుడు లేచాక వాడికి కాఫీ ఇవ్వాలి అనేది తెలియదా అని గద్దించాడు. నీలవేణి నేను చేస్తా చేసి ఇస్తా కదా కన్నా, ఎందుకు దాన్ని ఇబ్బంది పెడుతున్నావు అని నీలవేణి అంటే అమిత్ అమ్మా నువ్వు వెనకేసుకురాకు, ఈవిడగారు ఇక్కడ ఉండి పెద్ద చేసే పనులేమీ లేవు, మొగుడికి టీలు టిఫిన్లు తిండి కూడా పెట్టలేని అంత సుకుమారంగా పెంచాడా దాని అయ్యా అని గట్టిగా అన్నాడు. అక్షర అమిత్ కళ్ళల్లోకి చూస్తే వెళ్ళు వెళ్ళి టీ పట్టుకురా అని గద్దించాడు. నీలవేణి కొడుకు ఎప్పుడు కోపంగా ఉండడు, అటువంటిది అక్షర మీద కోపాన్ని చూపిస్తుంటే బాధగా అనిపించినా ఏమీ చెయ్యలేని నిస్సహాయంగా నిలుచుంది. సరోజ అక్కడికి వచ్చి ఎందుకు బాబు మా అమ్మాయి తెమ్మంటే తెస్తుంది కదా అని అనగానే అమిత్ చూడండి నా మేనత్త మొగుడు పెళ్ళంగారు అని సరోజాని పిలవగానే అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఈరోజు ఎందుకో అమిత్ వింత వింతగా ప్రవర్తిస్తున్నాడు ఏంటో అని అందరూ అమిత్ మాటలు వింటున్నారు. అమిత్ నేను నీ కూతురి మెడలో తాళి కట్టి నా దాని చేసుకున్న రోజు నీ కూతురుతో కూడా పనులు చేయించుకుంటాను, కానీ నువ్వు పొద్దస్తమానం మధ్యలో దూరి ఏదైనా మాట్లాడితే మాత్రం బాగుండదు. ఇప్పుడేగా నీ కూతురు కడుపుతో ఉందని తేలింది, ఇంకా కనటానికి చాలా టైం ఉంది, ఎందుకు కంగారు పడతారు? అప్పటికల్లా ఏం జరుగుతాయో మధ్యలో ప్రతిదానికి మీరు వచ్చారనుకో అస్సలే బాగుండదు. నీ కూతురు కడుపు నేను చేశాను అని మీరంటున్నారు, నీ కూతుర్ని కూడా అదే మాట అనమనండి. పొద్దస్తమానం మీరు మాట్లాడటమే కానీ నీ కూతురు మాట్లాడదా? మా ఇద్దరి మధ్య అంత చనువే ఉంటే బయట కూడా నాతో ఉండవచ్చు కదా అని అమిత్ అంటుంటే సరోజ, మా అమ్మాయికి కాస్త సిగ్గు ఎక్కువ, అందుకే బయట అలా ఉండదు. అయినా మీరు కాదనటానికి మేము టెస్టులకు సిద్ధమని అంటున్నాం కదా అని సరోజ అంటుంటే అమిత్, సరే సిద్ధమన్నారు కదా ఉండండి, ఇప్పుడు నేనేమి మిమ్మల్ని అనటం లేదు, ఆమె కనటానికి చాలా టైం ఉంది, అప్పటి వరకు అన్నీ సెట్ అయిపోతాయి, మీరు మాత్రం మధ్యలో దూరకండి. ఇప్పుడు దీన్ని పెళ్లి చేసుకున్నా నా భార్యని నేను కొట్టే హక్కు, తిట్టే హక్కు, ప్రతి హక్కు దాని మీద నాకుంది కనుక మధ్యలో మీరు రాకండి అని అమిత్ సరోజాని గద్దించాడు. అక్షర కాఫీ తెచ్చి అమిత్కి ఇచ్చి మౌనంగా నిలుచుంది. అమిత్ కోపంతో, నా ప్రేమను నమ్మటం లేదు అని అక్షర మీద పళ్ళు పటపటా కొరుకుతూ కమ్మటి కాఫీని ఆస్వాదిస్తూ, నేను ఇంట్లో ఉన్నంతసేపు నా పనులు మాత్రమే చెయ్యాలి, నేను బయటికి వెళ్ళాక అప్పుడు నీ ఇష్టం, నేను ఇంట్లో ఉన్నంతసేపు నా ఎదురుగా లేవనుకో నీ తోలు తీసి ఆరవేస్తా, జాగ్రత్త అని గద్దించాడు. అరుణ్, ఏంది బావా పొద్దున్నే చిటాపటా అని మా చెల్లిని తిడుతున్నావు అని అంటుంటే అమిత్, మధ్యలో వస్తే నిన్ను కూడా చీరేస్తా, దానికి బాగా పొగరు పట్టింది, ఇంతకు ముందులాగా లేదు దాని యవ్వారం అని అమిత్ అంటున్నాడు. ఎవరు ఏది అడిగినా కోపంగా అమిత్ సమాధానం చెబుతుంటే అక్షరాకి వింతగా అనిపించింది. నిన్నటి నుంచి అతని ప్రవర్తన చాలా మార్పు గమనించింది. ఎప్పుడూ సిగరెట్లు తాగని వాడు తాగటం, మందు తాగటం, కోపాన్ని ప్రదర్శించటం. ఇన్ని రోజులు ఎంత శాంతమూర్తిలాగా ఉన్నాడు, ఎందుకు ఇంతలా మారిపోతున్నాడు అంటే అవనితో అతను కలవలేదని బాధతో అలా చేస్తున్నాడా, ఎవరు అతనిని నమ్మటం లేదని బాధపడుతున్నాడా అని అక్షర గ్రహించగలిగింది. అక్షర మనసులో మదిలో ఉండగా అమిత్కి ఏదైనా కొంచెం బాధ కలిగితేనే తట్టుకోలేని మనిషి ఎదురుగా అంత బాధపడుతుంటే ఆమె ఏం చేయగలదు? అక్షర, ఈ సమస్యలు ఎప్పుడు తొలగుతాయి, నా కన్నయ్యకి మనశ్శాంతి ఎప్పుడు ఉంటుంది, అసలు అవనికి కడుపు ఎలా వచ్చింది అని అక్షర పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది. ఎంత ఆలోచించినా అవని నోరు విప్పదు. సరోజ ఇష్టానికి మాట్లాడితే కన్నయ్య నేను చెయ్యలేదు అంటాడు. ఇక ఈ సమస్య ఎలా పరిష్కారం అవుతుంది అని ఆలోచిస్తుంది. నీలవేణి చేతిలో ఉన్న బాబుని తీసుకుంటే అక్షర, అమిత్ నేను ఆఫీస్కి వెళ్ళాలి, నా సామాను మొత్తం సర్దు, నేను స్నానం చేయటానికి బట్టలు తీసిపెట్టు అని గద్దించాడు. అక్షర చదువుకోలేదు కాబట్టి అమిత్ ఏమేమి తీసుకువెళ్తాడో తెలియదు. అక్షర నోరు తెరిచి, కన్నయ్య నాకు చదువు రాదు, నువ్వేం తీసుకెళ్తావో నాకు తెలియదు, నువ్వు అసలు ఏ బట్టలు వేసుకుంటావో రోజు నాకు తెలియదు, నాకు తెలియని పనులు ఎందుకు నాకు చెప్తున్నావు అని చాలా నిదానంగా అడిగింది. అమిత్, అవును చదువు రాదు, మనుషులని నమ్మటము రాదు, నీకు ఏదీ రాదు, తినటం మాత్రం వచ్చు అని అన్నాడు. అక్షర అమిత్ ప్రవర్తన కొత్తగా ఉన్నా కానీ ఎందుకు అలా చేస్తున్నాడు, నేను అతనిని నమ్మలేదని, అతని మనసు చాలా గాయపడి ఉంటుంది, అందుకే అంత కోపం చూపిస్తున్నాడు అని మౌనంగా ఉన్నది.
నీలవేణి మనవడిని చేతిలో పెట్టుకొని మనవడితో, మీ నాన్నకేమైందిరా, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు అని మనవడికి చెప్తుంది. వాడికి ఏం తెలుసు, నానమ్మ చేతిలో ఆడుకుంటున్నాడు. అమిత్ లేచి, ఈరోజు చూపిస్తా, రోజు జాగ్రత్తగా చెయ్యి పద అని తన గదిలోకి తీసుకువెళ్ళాడు. అమిత్ అక్షరాన్ని గదిలోకి తీసుకువెళ్ళిన వెళ్ళి తను రోజు ఆఫీస్కి ఏమేమి తీసుకుపోతాడు అన్నీ చూపించి, తను ఇంట్లో ఉంటే ఏ బట్టలు వేసుకుంటాడు, ఆఫీస్కి వెళ్తే ఏ బట్టలు వేసుకుంటాడో చూపించి అక్షరాన్ని జబ్బపట్టి గోడకి ఆనిచ్చి, నమ్మవే, నేనే తప్పు చేయలేదు, నువ్వే నమ్మకపోతే నేనేమైపోవాలి అని బయట అంత కోపాన్ని చూపించిన వాడు అక్షరాన్ని బతిమిలాడుతున్నాడు. అక్షర, కన్నయ్య వాళ్ళు టెస్టులకు సిద్ధం అంటున్నారు, నీకు అర్థం అవటం లేదా? వాళ్ళంత ఖచ్చితంగా అన్నప్పుడు నువ్వు చేయలేదని ఎలా నిరూపించుకుంటావు, ముందది చెప్పు అని అంటుంటే అమిత్, ఒసే పిచ్చిదాన, నువ్వు అసలు ఎవరో నాకు తెలియదు, నిన్ను నేను చూడను కూడా చూడలేదు, అయినా నువ్వు నా చుట్టూ తిరుగుతుంటే నా మనసుకు అనిపించింది నీకు తెలియకుండానే నేను టెస్ట్ చేపించిన వాడని, వాళ్ళు అంతలా అంటుంటే కూడా కాదు అని అంటున్నాను అంటే ఆ మాత్రం కూడా అర్థం కాకపోతే ఎలానే? అంతే, నా మనసు చెప్తుంది నువ్వు చుట్టుపక్కల ఉన్నావు అని, నా కంటికి ఇది కనపడితే నువ్వు నాదానివే అని చెబుతుంది అనేసి తన ఎద మీద చెయ్యి వేసి బ్లౌజు గట్టిగా తప్పించి, ఇది ఎవ్వరికీ ఉండదు, నా అక్షుకు తప్ప. నాకు తెలిసి దీన్ని చూసి నేను నా మైండ్ నా ఆధీనంలో లేకపోయినా నా మనసు నువ్వు పక్కన ఉన్నావని చెప్పి ఉంటుంది. నా కనులు దీన్ని చూసి నా మనసుకి నువ్వు నా దానివి అని చెప్పి ఉంటేనే నిన్ను నా మైండ్ ఆధీనంలో లేకున్నా కూడా సొంతం చేసుకొని ఉంటాను. పిచ్చి మొద్దు, ప్రేమ అంటే అలానే ఉంటుంది. ఒక్కసారి మనసులో ముద్ర పడిపోతే మైండ్ గుర్తించకపోయినా మనసు గుర్తిస్తూనే ఉంటుంది. నిన్ను కలిశాను, నాకే తెలియకుండా కలిశాను అంటున్నావు. నిన్ను నేను మనసుతో కలుసుకున్నా, అందుకే నువ్వు అలా కనపడినా నేను నిన్ను ఏ కోశాన శంకించలేదు. కానీ నువ్వెంత దుర్మార్గురాలివే, నన్ను అనుమానిస్తున్నావు. నువ్వు నన్ను కంటికి కనిపించే అమిత్లాగా చూడకుండా నీ మదిలో ఉన్న కన్నయ్యలాగా చూడు, నీ కన్నయ్యని అనుకొని చూడు. అసలు నువ్వు మనసుకు తీసుకున్నవి అన్నీ పక్కన పెట్టి కేవలం నీ కన్నయ్య, మనం చిన్ననాడు ప్రేమించుకున్నది, ఒకరికొకరం పెద్దయ్యాక ఒకటి అవుతాము అనుకునే ఆ ఊహతో చూడు. నువ్వు మధ్యలో పడ్డ కష్టాలు, వాటి నుంచి వచ్చిన బాధలు నిన్ను పెడదోవ పట్టిస్తున్నాయి. నాకు తెలుసు నువ్వు నన్ను మనసులో నమ్మినా నన్ను వదిలించుకోవటానికి ఇదొక అవకాశంలా చూస్తున్నావేమో, నిన్ను చంపేస్తా అనుకున్నావేమో. నా నుంచి ఇంచు కూడా కదలనివ్వను. నా నీడ నన్ను విడిపోయినా నా మనసు నుంచి నువ్వు విడిపోవు. పిచ్చి మొఖమా, చూడవే, గుండె లోతుల్లోకి వెళ్ళి చూడు. నీ గుండె లోతులో నేనెలా ఉన్నానో నా గుండె లోతులో నువ్వు అలాగే ఉన్నావు. ఇక్కడ నాకు జరిగిన పొరపాటు నీ ప్లేస్లో ఇంకొకరు, అది నీ కన్న తండ్రి నన్ను ఏమార్చాడు. నీపై ఎంత ప్రేమ ఉందో చెప్పా.
కూడా నీ తండ్రి ఉన్నాడు చూడు, అసలు ఏమనాలి అని అమిత్ గిరీశాన్ని తిడుతుంటే అక్షర, కన్నయ్య మా నాన్న ఏ పరిస్థితిలో చేశాడు ఎవరికి తెలుసు, నాన్నని తప్పుపట్టమాకు, మా నాన్నకి అక్షర అన్న పంచప్రాణాలు నాకు తెలుసు అని అక్షర అంటుంటే అమిత్, అవునవును నిన్ను బజార్లో వేసి ఆవిడగారిని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు కదా, చాలా మంచివాడు. నువ్వు గీతలా ఉన్న నా అక్షరాన్ని తెచ్చి ఇక్కడ పెట్టుకున్నాను కదా, నేను మంచివాడను కాదు. మీ అయ్యకి వినపడటానికి అంతలా అన్నా కానీ మూసుకొని ఇంట్లో ఉన్నాడు కానీ బయటకు రాను కూడా రాలేదు, దుర్మార్గుడు. మీ నాన్న అనవసరంగా మా మీ నాన్నకు అనవసరంగా మా మా అత్తనిచ్చి పెళ్లి చేశా. అయినా అక్కడ ఉన్నది నీకంటే పెద్దదానిలా ఉన్నది అంటే మా అత్త మీ అయ్య జీవితంలోకి వెళ్ళకముందే నీ నాన్న ఏదో ఘనకార్యం చేసి ఉంటాడు. లేకపోతే నీ సవతి తల్లి అంతలా నోరెందుకు బయట వేస్తుంది? అది కూడా నీకు అక్కే కదూ, అందుకే అందరూ కలిసి గూడుపుటాని చేసి నన్ను వంచిస్తున్నారు కదూ అని అమిత్ అంటుంటే కన్నయ్య అందరితో పాటు నన్ను కలుపుతున్నావా అని బాధగా అన్నది అక్షర. అమిత్, అస్సలు మూల కారణం నువ్వు కాదే, కనీసం నన్ను నమ్ము నమ్ము అన్నా కూడా వాళ్లకు వతాసు పలుకుతున్నావు కానీ నన్నేమన్నా నమ్ముతున్నావా? చూస్తా చూస్తా నీ అయ్య బాగోతం మొత్తం బయటికి తీస్తా. ఎన్ని రోజులు అమిత్ ఇన్ని రోజులు అమిత్ వెర్రివాడిలా చేసింది కదా నీ సవతి తల్లి, ఆమె సంగతి కూడా లెక్కలు మొత్తం బయటికి తీస్తా, అప్పుడు చెప్తానే అని అమిత్ అంటుంటే కన్నయ్య బాబు ఏడుస్తున్నాడు జరుగు, ఇక నువ్వు స్నానానికి వెళ్ళు అని అక్షర లాలనగా చెబుతుంటే అమిత్, వాడు ఏడుస్తున్నాడు అని బాధపడుతున్నావు, వాడి బాబుని ఇక్కడ నేను ఏడుస్తుంటే నీకు కనికరం కలగటం లేదా అని అక్షరాన్ని అల్లుకుపోతుంటే అక్షర, పొద్దున్నే ఏం చేస్తున్నావు లెగు కన్నయ్య అని గద్దించింది. అమిత్, పొద్దునంట, రాత్రి ఏదో చేయనించిందంట, ఉదయం పూట అడ్డం వచ్చిందంట. నిజంగా నీకు దండం పెట్టాలి, నీ మొగుడిని తప్ప అందరినీ అర్థం చేసుకుంటావు కానీ మొగుడిని మాత్రం అర్థం చేసుకుని చావవు. అవునులే, ఎలా అర్థం చేసుకుంటావు? ఒకటికి రెండు సార్లు తాళి కట్టా, పిచ్చి ఎదవలాగా కుక్క పిల్లలా వాడే నా వెంట తిరుగుతాడు అనే కదా నీ పొగరు అని అమిత్ అంటుంటే అక్షర కంటి వెంట నీళ్లు పెట్టుకుని, కన్నయ్య ఏంటి ఆ మాటలు? నాకే నీ పాదాల దగ్గర ఉండే అదృష్టం లేదంటే నేను నిన్ను అలా తిప్పుకోవటం ఏంటి కన్నయ్య? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎందుకు ఇలా చేస్తున్నావు అని అక్షర బాధగా అంటుంది. అమిత్, నేను చేసేది నీకు అర్థమవుతుంది కదా, మరి నా బాధ నీకు అర్థం కాలేదా? నా ప్రేమ నిన్ను చేరటం లేదా? అవునులే, ఎలా చేరుతుంది? నీకు నేను అవసరం లేదు కదా, నేను ఉంటే ఏంటి పోతే ఏంటి కదూ అని అన్నాడో లేదు.
అక్షర అమిత్ని కౌగలించుకుని పెదవులు అందుకుంది. ఆమె అతని బాధని ఎలా తొలగించాలో తెలియక సతమతమైపోతుంది. అతనికి ఈ సమస్య ఎలా పరిష్కారమై అక్షరతో సంతోషకరమైన జీవితం ఎప్పుడు వస్తుందో, అసలు అవని సరోజాలు కలిసి మా జీవితాలను ఏం చేస్తారో అని అమిత్ కూడా చాలా భయపడిపోతున్నాడు. అలా ఇద్దరు వేదనతో ఆ ముద్దుని ఒకరికొకరు పంచుకున్నారు. అక్షర అమిత్ పెదవులు వదిలి, కన్నయ్య, ఎప్పుడైనా నువ్వు చెడుగా మాట్లాడితే నా మీద ఒట్టే అని అన్నది. అమిత్, నువ్వు నన్ను అర్థం చేసుకోకపోతే నేనేం చేసేదేముంది, అయినా నీకెందుకు అర్థం కావటం లేదే, నిన్ను మీ చెల్లిని మీ అక్కని అందరినీ నేను చేసుకుంటే నేను హ్యాపీగా ఉంటా కదా, ముగ్గురు పిల్లలతో, అందరితో ఈ గొడవలు ఎందుకు నాకు, నువ్వైతే చేస్తావు కదా, మీ అక్కనిచ్చి చేస్తావు, నీ చెల్లినిచ్చి చేస్తావు కదా అని అమిత్ అంటుంటే అక్షర, చేస్తాను మరి చేసుకోరాదు అని అన్నది. అమిత్, చేస్తావే చేస్తావు అని పళ్ళు పటపటా కొరుకుతూ, నువ్వు చేసే రకానివే, అటు చూస్తే చెల్లి ఇటు చూస్తే అక్క, అబ్బబ్బబ్బా ముగ్గురు కలిసి నన్ను ఏం చేద్దామనుకుంటున్నారే, ఒకటికి రెండు సార్లు నీకు తాళి కట్టి నిన్ను నా దాన్ని చేసుకుంది, నువ్వు మీ అక్కకి మీ చెల్లికి నన్ను పంచుతానంటే నేను సంతోషంగా ఎగిరి గంతులు వేస్తాననుకున్నావా, కాదు, నిన్ను చంపి నేను చస్తా, నీకు బాగా ఎక్కువ అవుతుంది పా అని గద్దించి తను వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. అక్షరకి అక్క చెల్లి నాకు బాగానే ఉంటారు అని అమిత్ అనగానే ఆమెకు ఆ రోజు కలలో కనిపించిన దృశ్యం కనపడి గుండె అలజడి మొదలైంది. కలలో చూస్తేనే భరించలేకపోయాను, ఇలలో నా అంతట నేనే చెయ్యాలని ఎలా అనుకుంటున్నాను అని మనసులోకి రాగానే, ఎవరైనా ప్రాణంగా ప్రేమించిన భర్త తమకే కావాలి అంటారు, నేనేంటి పిచ్చిదానిలా వారి కోసం వీరి కోసం ఆలోచించి నా కన్నయ్యని బాధ పెడుతున్నాను అని బాధగా, నేను దేవుడు కన్నయ్యని ఆరాధించట్లేదని నాకు ఎక్కువ కష్టాలు పెడుతున్నాడు, ఇక నుంచి ఆరాధించవచ్చు, ఇన్ని రోజులు ఆరాధించకూడదు అనేసి మనసులో కన్నయ్యని ప్రార్థించుకుంది. కానీ ఇప్పుడు దీపధూప నైవేద్యాలు చేసుకోవచ్చు అనేసి తన కన్నయ్యని తెచ్చుకోవాలి అనుకుంది. దేవుడు కన్నయ్య నా చెంత ఉంటేనే నా మదిలో కన్నయ్యకైనా మనశ్శాంతి ఉంటుందేమో అని ఒక ఆలోచన వచ్చింది. అలా అమిత్ స్నానం చేసి వచ్చాక తన బట్టలు వేసుకుంటూ టిఫిన్ రెడీ చేయిపో అని గద్దిస్తాడు. అక్షర బయటికి వచ్చి ఒకసారి బాబును చూసి, అత్తమ్మ కాసేపు బాబును పట్టుకోండి, అన్న కన్నయ్య వెళ్ళాక తీసుకుంటా అని నీలవేణితో చెబుతుంది. నీలవేణి, పిచ్చిదాన, నా మనవడు కదా వీడు అని ముద్దులాడుతూ, పో నీ మొగుడు ఎందుకు బాగా గరంగరంగా ఉంటున్నాడు, వాణ్ణి కాస్త శాంతింపజేయవే అని నీలవేణి అన్నది. అక్షర, ఇంతమంది పెద్దవారు ఉండగా నాకేం తెలుసు అత్తమ్మా, అదేమైనా చిన్న చితక సమస్య పరిష్కరించటానికి అని అక్షర అన్నది. నీలవేణి, పిచ్చి మొద్దు, నీ మొగుడు సమస్య నువ్వే చక్కబెట్టుకోవాలి, ఇల్లాలిగా నీ బాధ్యత, ఆ మాత్రం అర్థం కావటం లేదా అని నీలవేణి చెబుతున్నది.
అక్షర ఒక భారమైన శ్వాస వదిలి వంటగదిలోకి వెళ్ళి అమిత్కు కావలసినవి చేసి డైనింగ్ టేబుల్ దగ్గర తెచ్చింది. అమిత్ వచ్చి కూర్చున్నాడు. అమిత్ అక్షర పెట్టింది ఇష్టంగా తింటూ అక్షరాని మాత్రం కొరకొరగా చూస్తున్నాడు. అమిత్ టిఫిన్ మిగించుకొని అరుణ్ అతని తండ్రితో కలిసి వెళ్ళిపోయాడు. అక్షరకి కాస్త ఊపిరి పీల్చుకున్నట్టు అనిపించింది. లేచిన దగ్గర నుంచి అమిత్ చేస్తున్న పనులకు ఇంట్లో వారితో పాటు అక్షరకు కూడా వణుకు వచ్చింది. ఎంత శాంతమూర్తిలా ఉన్నవాడు ఎంత ప్రళయరుద్రుడిలా తయారవుతున్నాడు అని అక్షర అనుకుంటూ బాబుని తీసుకుని తన గదికి వెళ్ళింది. బుజ్జి కన్నయ్యను ముద్దులు పెడుతూ, మీ బాబుకి ఏమైందిరా, నా మీద అంతలా ఎగురుతున్నాడు అని బుజ్జి కన్నయ్యతో మాటలు చెబుతూ తన మనసులో బరువును కొంత కొంత తీర్చుకుంటుంది. అక్షర అన్ని పనులు ముగించుకుని బాబుని నీలవేణి చేతిలో పెట్టి, అత్తమ్మ నేను కన్నయ్య విగ్రహం తెచ్చుకుని ఇక్కడ పూజ చేసుకోనా అని అడిగింది. నీలవేణి, పిచ్చిదాన, ఇంటి కోడలివి నువ్వు నన్ను పర్మిషన్ అడగటం ఏంటి? చక్కగా నీకు నచ్చింది చెయ్యి, ఆ కన్నయ్య మూలాన అయినా నీకు బాధలు తప్పుతాయేమో అని నీలవేణి అంటే అక్షర మెల్లగా వాళ్ళు ఉంటున్న రూమ్ వైపు సాగింది. రూమ్లో రంగయ్య తాతయ్య చూసి, నీకు కూడా నన్ను చూడబుద్ధి కావటం లేదా తాత, అసలు బంగ్లా వైపే రావటం లేదు అన్నది. రంగయ్య, అక్కడ ఉన్న మంచి మనుషుల కంటే చెడ్డ మనుషులే ఎక్కువగా కనపడుతున్నారు. నీ జీవితాన్ని నువ్వు చక్కబెట్టుకుంటావేమో అని చాలా ఆశపడ్డామ్మా, కానీ నువ్వే నీ జీవితాన్ని చేతులారా నాశనం చేసుకుంటున్నావు అని అన్నాడు. అక్షర, అది ఏంటి తాత, నేను చేసుకోవటం ఏంది, నీకు తెలియని జీవితమేది అన్నది. రంగయ్య తాత, అంత తెలిసే నీ చేతులారా నువ్వే చేసుకుంటున్నావు అన్నాడు. ఆ బాబుకు ఇంకా ఏం ఆ బాబు ఇంకా ఏం చెప్తాడు? ఒకటికి రెండు సార్లు నీ మెడలో తాళి కట్టి తన దాన్ని చేసుకున్నాడు. కానీ నువ్వు అమిత్ బాబు మాటకి విలువనివ్వవు. ఆ ఇంటి కోడలుగా ఉండటానికి నువ్వే అంగీకరించకపోతే దుష్టశక్తులు నీ కాపురంలో దూరి పాడు చేస్తుంటే చూస్తూ కూర్చుంటున్నావు. చిన్నప్పటి నుంచి నీ కష్టాలు చూసి నాకు ఆ భగవంతుడు ఏంటి ఇలా పెట్టాడు అనుకున్నా, కానీ నీ చేతిలో ఉన్నది కూడా నువ్వు జారవిడుచుకుంటున్నావంటే నీ అంత మూర్ఖురాలు ఎవ్వరూ లేరు. అందుకే బంగ్లా వైపు వచ్చి నీపై జాలి పడాలో కోపపడాలో తెలియక అటువైపు రాలేకపోతున్నా అని రంగయ్య బాధగా అన్నాడు. అక్షర, అదేంటి తాత నన్నే తప్పు పడుతున్నావా అన్నది. రంగయ్య, మరేంటమ్మా, బంగారం లాంటి మొగుడిని కొంగున కట్టేసుకుని బిడ్డా పాపలతో ఉండకుండా అమ్మా అయ్యా అక్క చెల్లి అనుకుంటూ నీకే ఉన్నారా నీ అనేవాళ్ళు? ఇక ఎవరికీ లేరా? నీ కాపురం కూల్చుకుని వారందరికీ మేలు చేస్తావా అని రంగయ్య కోపంగా అక్కడి నుంచి తోటలోకి వెళ్ళిపోయాడు.
అక్షర కన్నయ్య విగ్రహం ముందు కూర్చుని, అందరూ నాదే తప్పు అంటున్నారు, ఏం తప్పు చేస్తున్నా? నేను గట్టిగా నిలబడి సరోజ గురించి చెబుదాము అంటే ఆమె ఎంతకు తెగిస్తుందో తెలియదు. ఇప్పటికే ఆమె వల్ల నాన్న ఎంత బాధపడుతున్నాడు. అందరూ కలిసి అమ్మని చంపేసింది అనేసి నాన్నని ఏమైనా అంటే ఈ వయసులో ఆయన ఎలా తీసుకుంటాడు? సరే, అతని సంగతి పక్కన పెడదాం. అమాయకమైన అవని అక్క, ఆమెకి ఏ పాప పుణ్యము తెలియదు కదా. అంత ఖచ్చితంగా నా మొగుడు చేశాడు అని అందరూ అంటుంటే రేపు ఆమె జీవితం ఏమి కాను అని బాధగా కన్నయ్యకి తన గోడును వెళ్ళబుచ్చుకొని అతని పాదాల దగ్గర తలపెట్టి, ఏదైనా నీదే భారం తండ్రి, ఈ రోజు నుంచి ఏది జరిగినా అది నీ చిత్తమే అనుకొని మనస్ఫూర్తిగా తీసుకుంటా అని కన్నయ్య పాదాలకు దండం పెట్టి ఆ విగ్రహాన్ని చేతిలోకి తీసుకుని బంగ్లా వైపు ప్రయాణం సాగింది. ఆ విగ్రహాన్ని ఇంట్లో మందిరంలో పెట్టి నీలవేణి చేత పంతులు గారితో చెప్పించి ఇంట్లో కన్నయ్య ప్రతిష్ఠ చేసుకుని ఎప్పుడు పూజ ఆరంభించాలో అడిగారు. ఆ రోజు సాయంత్రం చాలా బాగుందని చెప్పారు. పనివారి చేత అన్ని శుభ్రం చేయించి చక్కగా అలంకరించి దేవుని మందిరంలో కృష్ణుని విగ్రహం పెట్టుకుని అక్షర ఎంతో ఇష్టంతో భక్తితో దీపధూప నైవేద్యాలతో ఆరాధించింది. మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకొని, ఇక నా ఇంట నువ్వు ఉన్నావు, కష్టమైనా నష్టమైనా నా నువ్వే చూడాలి, ఏ దారి అయినా నువ్వే చూపించాలి అని వేడుకొని అక్షర చక్కని తీయని గొంతుతో కృష్ణుని మధురాష్టకం పాడుతుంది. అమిత్, అరుణ్, ఆనందరావు వచ్చారు. ఇంట్లోకి రాగానే ఆనందరావుకి ఇల్లు పావనంగా అనిపించి చక్కగా పాడుతున్న అక్షరను చూసి ముచ్చటగా అనిపించింది. ఆనందరావుకి చెల్లెలు భారతి గుర్తొచ్చింది. తనకు కూడా దేవుడంటే ఎంత భక్తిగానో ఉండేది. అక్షర పాడుతుంటే ఆమెలో చెల్లిని చూసుకుని మురిసిపోతున్నాడు. అమిత్ మాత్రం అక్షరని కొర కొర చూస్తూ, దీనికి మొగుడిని ప్రేమించటం రాదు కానీ భగవంతుణ్ణి మాత్రం భక్తి శ్రద్ధలతో పూజిస్తుంది. దేవుడు ఎక్కువ కొలిస్తే కష్టాలు ఎక్కువ పెడతారట, ఈ పిచ్చి ముఖం దానికి తెలియదు అనుకుంటూ రూంలోకి వెళ్ళాడు. స్నానం చేసి కేకల మీద కేకలు వేస్తున్నాడు. అక్షర పూజ గబగబా ముగించుకుని భయంగా రూంలోకి వెళ్ళింది. అక్షరని చూస్తూ మనసులో మురిసిపోయాడు. పాల మీగడల వంటి దేహానికి చక్కని చీరలో నిండుగా కనిపిస్తుంటే అమిత్ మనసు ఊరుకోవటం లేదు. ఎంత కోపం చూపిద్దామన్నా కానీ అక్షరను చూడగానే అమిత్కి అంతా మాయమైపోతుంది. కానీ కష్టంగా అయినా కానీ అక్షరని ఇబ్బందులకు గురి చెయ్యాలని, మొగుడు వస్తే సేవలు చేయటం చేతకాదు కానీ అక్కడ కూర్చొని కదలకుండా ఉన్న దేవుడికి సేవలు చేస్తున్నావా అన్నాడు. అక్షర, కన్నయ్య అదేంటి దేవుడికి పూజ చేస్తే తప్ప అన్నది. అమిత్, ఉదయం ఏం చెప్పాను నేను? నేనున్నంతసేపు వేరే ఏ పనులు చేసుకో పెట్టుకున్న ఊరుకోను అని చెప్పాను కదా. ఏదన్నా నువ్వు చేయాలి అంటే నేను లేనప్పుడే చెయ్యాలి, నేను ఉన్నప్పుడు నా కంటి ఎదురుగా ఉండాలి అని పైకి బడాయిగా మాట్లాడుతూ లోన నువ్వు నా కంటికి ఎదురుగా లేకపోతే నా మనసు ఊరుకోదే, ఎప్పుడు తెలుసుకుంటావో ఏమో అనుకుంటున్నాడు. అక్షర మౌనంగా అతని బట్టలు తీసి ఇస్తుంది. అమిత్, ఇప్పటి వరకు తీగరాగాలు తీసి పాడావుగా, ముంగిలాగా ఉండకపోతే ఏదైనా మాట్లాడొచ్చు కదా అన్నాడు. అక్షర, మీరు కాఫీ మీకు కాఫీ ఇక్కడికి తేనా హాల్లోకి వస్తారా అన్నది. అమిత్, మొగుడు ఇంటికి వస్తే ఉదయం నుంచి కనపడలేదు, ఒక ముద్దు ఇద్దాము అనేది ఉండదు అని మనసులో అనుకుని ఎక్కడికో ఒక చోటకి తగలడు అని అన్నాడు. అక్షర మౌనంగా వెళ్ళి కాఫీ పట్టుకుని వచ్చే వరకు హాల్లో సోఫాలో కూర్చుని ఉన్నాడు. ఇల్లు చక్కని పరిమళంతో, భార్య నిండుగా కనపడితే ఉదయం నుంచి చేసిన పని భారం తీరినట్టు అనిపిస్తుంది. అక్షర ఆనందరావుకి, అరుణ్కి, అమిత్కి ముగ్గురికి కాఫీలు తెచ్చింది. అందరూ సోఫాలో కూర్చుంటే అందరికీ ఇచ్చింది. ఆనందరావు కాఫీ తాగుతూ ఇల్లు ప్రశాంతంగాను కోడలు నిండుగాను కనపడుతుంటే బయట మొగోడు ఎన్ని కష్టాలు పడి వచ్చినా, ఎంత శ్రమ పడి వచ్చినా ఇంటి ఇల్లాలు ఇలా అందంగా ఉంటే ఇల్లు ఒక కోవెలే అవుతుంది అన్నాడు. కమ్మని కాఫీతో మనసు ప్రశాంతంగా మారి ఆనందరావు ఇంటికి పట్టిన పిశాచాలు కూడా వదిలిపోతే బాగు అని మనసులో అనుకున్నాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.